సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, రైతు బంధుకు లైన్ క్లియర్. తెలంగాణలో రైతు బంధుకు కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు, ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుంది. ఇప్పటికే రైతు బంధు నిధులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయగా ప్రభుత్వ ఖజానాలో పైసలు లేక రైతుల ఖాతాలో డబ్బులు జమ అవ్వడం ఆలస్యం అవుతుంది కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఇలా ఇదిలా ఉండగా తాజాగా రైతు బంధు నిధులకు లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తుంది. కేంద్రం ఇందుకోసం నిధులు కేటాయిస్తున్నట్లు సమాచారం. సంక్రాంతి తర్వాతి సంక్రాంతి పండుగ వచ్చిన తర్వాత తెలంగాణ రైతుల ముఖాల్లో సంతోషం కనబడడం లేదు. దీనికి ప్రధాన కారణం రైతు బంధు డబ్బులు ఇంకా తమ అకౌంట్లో జమ కాకపోవడమే అని పలు అభిప్రాయపడుతున్నారు. తాజాగా రైతు బంధు నిధులు అకౌంట్లో జమ చేసే ప్రక్రియ స్పీడ్ అందుకోనుంది. తెలంగాణ ప్రభుత్వానికి రైతు బంధు నిధుల పథకం నిధుల విడుదల రెండు మూడు రోజుల్లో సర్దుబాటు కానున్నట్టు తెలుస్తుంది. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు చేయనున్నది. ఇందులో ఈ నెల పదహారవ తేదీన రెండు రెండు వేల కోట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఆ డబ్బులను తెలంగాణ ప్రభుత్వం రైతుల బ రైతు బంధు నిధుల కేటాయించనున్నది. సంక్రాంతి పండుగ మరుసటి రోజే ఖజానాకు నిధులు రాగానే చెల్లింపులు ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి రేవంత్ సర్కారు ఏర్పాటు చేస్తుంది. ఒక ఎకరం లోపు తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయాన్ని గత డిసెంబర్ తొమ్మిదో తేదీన ప్రారంభించిన విషయం తెలిసింది. అయితే ఖజానాలో డబ్బులు నిండు నిండుకోవడంతో రైతు బంధుకు నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారింది. తొలుత ఎకరం వరకు చెల్లింపులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లో వెయ్యి యాభై కోట్లు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది ఉన్న రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలంటే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు నిధులు ఇవ్వాలని కూడా నివేదికలు చెప్తున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.